హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తుంది ఖమ్మం టు వైరా రోడ్ అండి. ఓకే, ఈ వైరా రోడ్డుకి అతి దగ్గరలో నేను D T C P RERA approved venture plot అనేది చూపిస్తున్నాను ఈరోజు. ఆ, ఈనాడు ఆఫీసు, ఎస్ఆర్ గార్డెన్. ఓకే, ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తున్నాము. స్ట్రైట్ ఇది పుట్టకోట రోడ్ అంటారు. సో ఈ ఏరియా మొత్తం కూడా ఇంటర్నేషనల్ జోన్ అంటారండి. అంటే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. శ్రీ చైతన్య గ్లోబల్ విస్టా కానివ్వండి, ఓకేనా, బొమ్మ కాలేజు, ఇలా చాలా ఉన్నాయండి, ఒకటి కాదు. సో ఇది కుదుమూరు వరకు కూడా డబుల్ రోడ్ అనేది శాంక్షన్ అవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ ఒక ప్లాట్ తీసుకొస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి మీ బంధువులు కూడా ఫార్వర్డ్ చేయండి. అంటే ఎందుకంటే ఎవరైతే వైరా రోడ్డు దగ్గరలో, దేవరపల్లి హైవే దగ్గరలో, అదేవిధంగా మనకి బొమ్మ కాలేజు, ఇంటర్నేషనల్ స్కూలు దగ్గరలో ప్లాట్ కావాలి అని చూస్తున్నారో ఇది ఒక బెస్ట్ ప్లాట్ అవుతుందండి. ఇది శ్రీ చైతన్య గ్లోబల్ విస్టా అండి, ఇంటర్నేషనల్ స్కూలు. సో ప్లాన్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేయండి, హ్యాపీగా మీకు ఈ ప్లాట్ చూపిస్తానండి. ఎవరైతే లోన్ కావాలో, ముఖ్యంగా లోను చాలామంది అడుగుతున్నారు, మాకు లోన్ కావాలండి, లోన్ ఫెసిలిటీస్ కూడా కావాలి అని అడగడం జరుగుతుంది. సో ఎవరైతే మాకు ప్లాట్ మీదనే లోన్ కావాలన్న వాళ్ళు కూడా ఈ వస్తున్నానండి. ఈ ప్లాట్ వచ్చి ఖమ్మం కొత్త బస్ స్టాండ్కి ఏడు కిలోమీటరు, వైరా రోడ్ ఈనాడు ఆఫీస్కి రెండు పాయింట్ కిలోమీటరు, దేవరపల్లి హైవేకి దగ్గరలో ఉంటుంది. ఓకేనా, ఖమ్మం పదిహేనవ డివిజన్లో ఉంటుంది. ఖమ్మం న్యూ కలెక్టరేట్కి ఐదు నిమిషాలు, వెలుగుమట్ల పార్క్ ఆనుకొని ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే నామ నాగేశ్వర గారు ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్తాము. మళ్ళీ గొల్లగూడెం అటువైపు వెళ్తుంటాము, అల్లీపురం వెళ్తుంటాము. దీనికి దగ్గరలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాట్ అనేది నేను తీసుకురావడం జరిగింది. ఒకసారి ఈ ప్లాట్ మీకు మొత్తం టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, టోటల్గా వినండి. టోటల్గా చూసిన తర్వాత నాకు ఫోన్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుందండి వెంచరు. తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన venture, gated community venture, Khammam నగర పరిధిలో వెంచరు చుట్టుపక్కల ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. పుష్కలమైన నీటి వసతి, నలభై ముప్పై అడుగుల రోడ్లు, అదేవిధంగా ఓ ఓపెన్ డ్రైనేజీ, చుట్టూ ఆరు అడుగులు పటిష్టమైన గోడ ఉంటుంది. ఓకేనా, అదేవిధంగా ten percent green line park, విద్యుత్ సౌకర్యం, వీధి లైన్, రోడ్లకు ఇరువైపులా స్పాట్ రిజిస్ట్రేషన్, ఇరువైపులా పూల మొక్కలు. ఓకేనా, సో ప్లాన్ చేసుకుంటండి. ఒక దీంట్లో నూట అరవై ఆరు గజాలు వచ్చేసి మనకి ముప్పై వెడల్పు యాభై లోతోటి నూట అరవై ఆరు గజాలు తూర్పు ఫేసింగ్ వస్తుంది. ఇరవై మూడు లక్షల యాభై ఏడు వేల వరకు అవుతుంది. ఓకేనా, తూర్పు ఫేసింగ్ బిట్ తీసుకురావడం జరిగిందండి. చూస్తున్నారు కదా వెంచర్ ఎలా ఉంది, అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ప్రతి నెల కూడా మీకు ఈఎంఐ రూపంలో కట్టుకోవచ్చు బ్రహ్మాండంగా.
సో లోన్ గురించి అయితే నేను మీకు డీటెయిల్ డీటెయిల్స్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఒక మంచి ప్లాట్ ఉండాలండి, ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలి, ఒక లోన్ ద్వారా వెళ్ళిపోవాలి అన్న వాళ్ళకి ఇది ఒక మంచి ప్లాట్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. తక్కువ ధరలో ఉన్నప్పుడే మనం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే రోజు రోజు కూడా ఖమ్మంలో రోడ్ రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయండి. ఓకేనా? కనీసం ఒక ప్లాట్ బుక్ చేసుకోవడం వల్ల మీ పిల్లలు బంగారు భవిష్యత్తు ఇవ్వచ్చండి. ఓకేనా? నా నెంబర్ ఫోన్ చేయండి, ఈ ప్లాట్ మీకు నేను చూపిస్తాను. హ్యాపీగా వచ్చి చూడొచ్చు. మీకు నచ్చింది, బాగుంది, అంతా ఓకే అంటే హ్యాపీగా ఈ ప్లాట్ను మీ సొంతం చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది ఈ ఖమ్మంలో ఏ హైవేలో గజం ఎంత ఉంది, ఎక్కడ తక్కువ వస్తుంది అన్నది మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు తెలిసినప్పుడు వాళ్ళు కూడా వచ్చేసి హ్యాపీగా వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచిగా హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా? మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకేనా అంటే ఈ వీడియో చూసి వెంటనే మీ బంధువులకు వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.